దేవుడా, నేను ఒక ఆజాద్ని సృష్టించాను. దీని ఎవరో తెలుసుకుని అదే పేరుతో జనాల్లో దిగాడు. అది ఎవరైనా నువ్వే నా కళ్ళ ముందుకు తీసుకురావాలి.
భగవంతుడా, నా చెల్లెల్ని చల్లగా చూసుకో. అయ్యో సారీ అండి, అరటితొక్క మీద కాలేసి మీ మీద జారిపడ్డాను.
పర్లేదులేండి.
పర్లేదా? పడకూడని చోట చేయి పడింది పర్లేదంటారేంటండి?
మరి ఏం చేయమంటారండి?
ఏమిటి బాబు ఏమైంది?
పడకూడని చోట నా చేయి పడింది పర్లేదంటున్నారండి.
పదేళ్ల నుంచి గుడికి వస్తున్నా, నా చేతికి ఒక్క పండు కూడా దొరకలేదు. నీకు పండులాంటి అమ్మాయి దొరికింది, నీకెక్కడో సుడుందయ్యా.
ఏ
అయ్యో లేదండి, అసలు ఏం జరిగిందంటే.
అయ్యో సరే, పడ్డావు అయిపోయింది. ఎందుకంత ఫ్రీ పబ్లిసిటీ చేస్తున్నావు?
ఎందుకండి అంత కోపం? కాలు జారి మీద పడ్డాను, తప్పైంది.
ఆ తప్పు జరిగిపోయిందా?
అవునండి, పడకూడని చోట నా చేయి పడింది.
చివరి గుళ్ళో కూడా మొదలెట్టేశారా? గోవిందా
గోవింద్
అయ్యో, నా వల్ల మిమ్మల్ని అందరూ అపార్థం
గోవిందా.
తప్పుకో.
చేసుకుంటున్నారు, సారీ అండి.
అయ్యో అయ్యో,
ఏమండి సారీ అండి, సారీ సారీ సారీ. అయ్యో
ఏం చేస్తాను?
కుంకుమ అంటుకుందండి.
అంటుకుంటే ముట్టుకుంటావా?
ముట్టుకున్నానా? అయ్యయ్యో, ముట్టుకోకూడని చోటు మళ్ళీ ముట్టుకున్నానే.
అయ్యయ్యో, నువ్విలా కాదు, ఒక మైక్ పట్టుకుని అందరికి వినపడాలి అరిచి చెప్పు. గాడ్,
వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ నా మనవి. పవిత్రమైన ఈ దేవుని సన్నిధిలో పొరపాటున జరగకూడని తప్పు ఒకటి జరిగింది. అందమైన అమ్మాయిని కేవలం అరటి తొక్క.
ఏం చేస్తున్నావు నువ్వు?
ఏంటండి ఇది? మీరే కదా మైక్ పట్టుకుని అందరికీ వినపడేలా అరిచి చెప్పమన్నారు.
అయ్యో దేవుడా,
దేవుడు, ఆ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, మిమ్మల్ని కావాలని ముట్టుకోలేదండి.
వదులు, పొద్దునే బలైపోయాను.
ఏంటండి అంత కోపం? అరే అరే వెళ్ళిపోతారేంటి?
ఎవరమ్మా అతను? లవరా?
ఆ నా మొగుడు.
ఆహా, ఏంటి బాబు అమ్మాయి కోపంగా వెళ్తుంది?
అదేనమ్మా, పడకూడని చోట చేయబడింది, ముట్టుకోకూడని చోట ముట్టుకున్నాను.
మొగుడు ముట్టుకున్నందుకే అంత ఎగిరి పడుతున్నావేంటమ్మా?
ఏమండి, నేను మొగుడని చెప్పలేదండి, అపార్థం చేసుకోండి. ఏమండి ఏమండి ఏమండి, నేను కావాలని ముట్టుకోలేదు.
గోవింద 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 గోవింద. ఏం చేస్తున్నావు నాయనా? అమ్మయ్య. ఓం నమో నారాయణ. నాయనా వెన్న దొంగ చిన్ని కృష్ణ, నీ అంత టాలెంటెడ్ కాకపోయినా నా రేంజ్కి ఏదో చిన్న బ్రీఫ్ కేసు కొట్టేశాను. ఇందులో ఉండేదంతా నాకే దక్కేటట్టు చేయి స్వామి, ప్లీజ్ ప్లీజ్.
అలాగే భక్త.
నువ్వా?
<laughs> కాదు, నా డూపుని. జరుగు, నేను కూర్చుంటా.
ఏరా, గుళ్ళో ఇంత పెద్ద ప్లేస్ ఉండగా కూర్చోటానికి నీకు ప్లేసే దొరకలేదా? ఇక్కడే కూర్చోవాలా?
గుళ్ళో ఎంత చోటున్నా ఆ భూదేవులు శ్రీదేవులు స్వామి గుండెల మీద ఎంత కూర్చున్నారు?
అండర్స్టాండింగ్స్.
మనము అంతే. నువ్వు దేని మీద కూర్చున్నావో నాకొక్కసారి చూడాలనుంది.
ఆ ఏంటే ఏంటే నేనేదో ఆర్డిఎక్స్ బాంబు మీద కూర్చోండి మాట్లాడతానంటే?
ఏమో ఒక్కసారి చూడండి.
ఇదిగా నేను ఇక్కడ ముక్కలు ముక్కలుగా పేలిపోయినా పేలిపోతానేమో గానీ ఇక్కడి నుంచి ఇంచైనా కదలను. నాకు ఇక్కడ సమ్మగా ఉంది.
నువ్విలా లేగవలే, నేనే లేపుతాను.
ఈ బాడీని ఇక్కడి నుంచి లేపడానికి నీ ఒక్కడి వల్ల కాదు బాబు, నలుగురు నలుగురు కావాలి.
ఏ, లేగ లేగ.
అరే
సార్, మీ సూట్ కేసు ఇక్కడే ఉంది, వచ్చి తీసుకెళ్ళండి.
ఉండవే బాబు.
అరే అడుగు తిరుగుతారే.
అరే.
ఏ లేగరా లేగ. సార్ సార్ ఆగండి సార్. మీ సూ ఏమండి మీ సూట్ కేసు అండి. ఏ ఆటో ఆపాపు, ఇగో ఆ కార్ని ఫాలో.
రేయ్, ఈసారి ప్రింట్ చేసిన ఈ దొంగ నోట్లు ఒరిజినల్లా ఉన్నాయా?
ఒరిజినల్ కన్నా బ్రహ్మాండంగా ఉన్నాయన్న.
ఆ ఏమైందన్నా? మన ప్లాన్ ప్రకారం పన్నెండు గంటలకు పేలుతుందా?
పేలుతుంది, కానీ గుళ్ళో మాత్రం కాదు.
ఏ ఏమైంది?
ఎవడో పాగలగాడు దాని చేతిలో పెట్టు తిరుగుతున్నాడు. అది ఎప్పుడు పేలుతుందో, ఎక్కడ పేలుతుందో ఎవ్వరికీ తెలీదు.
ఏమండి, ఈ కారులో వచ్చిన అతను ఇక్కడికి వచ్చాడా?
అవును.
పాపం ఈ సూట్ కేసు గుళ్ళో మర్చిపోయారు, ఇది ఆయనకి ఇవ్వండి.
మీరు
ఆజాద్.
రైల్వే స్టేషన్లో మిస్ అయిన దానికే దేవావుని ఖతం చేశాడు. ఇప్పుడు తెలిస్తే ఏంటయ్యా అసలే ప్రాణాలు అరిచేతిలో పెట్టుకున్నట్టే.
సార్
ఇది ఎవరిచ్చారు?
గుళ్ళో మర్చిపోయారంట కదా, మీకిమ్మన్నాడు ఆజాదు.
ఎవరు?
ఇది కిరాణా స్టోర్ కదా సార్, దొంగ నోట్లు కూడా ఒక్కరు కూడా బతకలేదు.
ఆగు. ఇంకా బ్రతికే ఉన్నాడు. Come on, move. Don't waste time. Come on, move, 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 move. చెప్పు, ఏం జరిగింది ఇక్కడ? Who are you? ఎవరు చేశారు చెప్పు. Come on, come on.
Azad.
ఏ కళ్ళు కనపడడం లేదా?
సారీ.
దీనికోసమే ఆఫీస్కి వస్తుంటారు వెధవలు. ఆ గుళ్ళో చూస్తే అలా జరిగింది.
హే అంజలి, ఏంటి అంత హాటాట్ గా ఉన్నావు?
గుళ్ళో కూడా ప్రశాంతం లేదే. పైన పడ్డానికి గుడికొస్తారు. పడింది కాక పడకూడని చోట చేయి పడింది. అబ్బా, వాడెవడో విసిగించి చంపాడనుకో.
పడకూడని చోట చెయ్యా? ఏంటే కథ రొమాంటిక్ గా ఉంది.
ఏ నాకు మండిపోతుందే.
ఆ మంటలోంచే కదా ప్రేమ పుట్టేది. ఇంతకీ అతను ఎలా ఉంటాడో అది చెప్పు.
బానే ఉన్నాడు, కానీ కొంచెం ఆ టైప్.
అంజలి నీకు సెన్సేషనల్ న్యూస్ అమ్మా.
సార్, ఏంటి సార్ అది?
దొంగ నోట్లు తయారు చేస్తున్న ప్రెస్కెళ్ళి యాభై కోట్ల దొంగ నోట్లు ఐదుగురు లోఫర్స్ ని బాంబు పెట్టి లేపేశాడమ్మా.
ఎవరు సార్?
ఇంకెవరమ్మా, ఆజాదు.
ఎలా సార్?
అదే కదమ్మా నిన్ను కవర్ చేయమంటుంది. త్వరగా వెళ్ళు, త్వరగా వెళ్ళు. ఒరే కవర్ స్టోరీ ఆపడరా.
దేవా, మన బెనర్జీ ఇంకా బతికే ఉన్నాడు. ఆజాదం చూసిన ఏకైక వ్యక్తి వాడే. ప్రస్తుతం మహావీర్ హాస్పిటల్లో ఉన్నాడు. ఇప్పుడు వెళ్ళడం అంత మంచిది కదా దేవా, అక్కడ టైట్ సెక్యూరిటీ ఉంది.
కట్టు కట్టాలి. నన్ను మహావీర్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి. ఆజాద్ని చూసావా?
ఇతనేనమ్మా చంద్రం. నేను చెప్పాను కదా ఫైనాన్స్ కంపెనీలో కలిశానని.
మీ చెల్లెలు పెళ్ళంట కదా, అప్పటిదాకా నేను బ్రతుకుంటానో లేదో. ఇవి మీ చెల్లెలకి ఇవ్వండి.
అయ్యయ్యో వద్దమ్మా.
నేను చచ్చిపోతే ఇవి ఇవ్వటానికైనా మా నాన్నకెవ్వరూ లేరు. మీ చెల్లెలైనా పెట్టుకుంటుంది.
నీకేం కాదమ్మా. నిన్ను బతికించుకోవడానికి మీ నాన్న పడుతున్న తపన వృధా కాదు. ఈ ఆపరేషన్ సక్సెస్ అవుతుంది, నీకు పెళ్ళవుతుంది. ఆ పెళ్లికి నేను వస్తాను.
నాకు కూడా ఒక అన్నయ్య ఉంటే ఇలాగే మాట్లాడేవాడు కదా నాన్న.
అవునమ్మా.
నువ్వు చావవురా, నేను నిన్ను చావనివ్వను. ఆ ఆజాద్ చావాలి. నువ్వు చూసావుగా, ఎలా ఉంటాడు చెప్పు. భయపడకు. వాడిని దేవుడు అంటున్నావా? దేవుడా?
అమ్మా ధర్మం చేయండి తల్లే, హైటెక్ అమ్మలారా ధర్మం చేయండి తల్లే. అమ్మా అమ్మా రెండు కళ్ళు లేని కబోదిన తల్లే, కాస్త రోడ్డు దాటించండి అమ్మా, మీ పుణ్యం ఉంటది.
ఏ ఏంటిది? ఓకే,
అమ్మా తల్లి చాలా సంతోషం అమ్మా, భగవంతుడు నిన్ను చల్లగా కాపాడాలమ్మా. ఏంట్రా తల్లి?
it's okay.
అబ్బో, ఒకే టికెట్ మీద రెండు సినిమాలు చూసినట్టు ఎంటర్టైన్మెంట్ తో పాటు ఎదురు డబ్బు కూడా వచ్చింది. ఆ ఇంకే పిచ్చోడు దొరుకుతాడో ఏమో. బాబు అమ్మా బాబు ధర్మం చేయండి బాబు, బాబు ధర్మం చేయండి. అంత కోపంగా చూడకండి బాబయ్య, కళ్ళు లేని కబోదినండి బాబయ్య, ధర్మం చేయండి బాబయ్య.
ధర్మమే కదా, తప్పకుండా చేస్తా.
ఆ ఏదైనా ఈ బొచ్చలు వేయండి బాబయ్య.
ధర్మాన్ని చేతిలోనే వెయ్యాలి బాబయ్య.
వద్దు బాబయ్య, వద్దు బాబయ్య, అయ్యో వద్దు అబ్బా కాలిపోతుంది.
వద్దన్నా నేను వదలను బాబయ్య. తప్పుకోండి తప్పుకోండి. ఇదేంటండి ఇది? కొంచెం ఉంటే ముద్దు పెట్టుకున్నారు తెలుసా?
నిన్ను నువ్వు కావాలని అవి పడ్డం కాక మళ్ళీ తప్పంత నాదే అంటున్నావా? ఆర్ఎస్ కూడా టెంపుల్ అనుకోకుండా పడ్డా అనుకున్నాను. ఇదంతా నువ్వు కావాలని చేస్తావు ఇప్పుడే తెలిసింది.
భలేవారండి మీరు.
Stop it!
అసలు ఏం జరిగిందంటే,
నిన్ను నేను ఇలా కాదు, ఇన్విటేషన్ కేసు పెట్టి పోలీసులకు పట్టిస్తాను. పోలీస్
అయ్యయ్యో, దీనికి పోలీసులు ఎందుకండి? నేను కడిగేస్తాగా, ఆగండి ఒక్క నిమిషం.
పోలీస్ పోలీస్!
అది అటు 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 తిరగండి, తిరగండి. టమాటా అంటుకుందండి, కొంచెం తిరగండి, ఆగండి. ఆపేస్తా ఆపేస్తాను.
పోలీసులు చెప్పరు కదా?
అయ్యో,
కావాలని చేయలేదండి, చెప్పరు కదా?
అసలు నువ్వేం చేస్తావో తెలిసే చేస్తున్నావా? పైగా అమాయకంగా మొహం అట్టి ఇలా ఒళ్ళంతా తడిపేస్తే ఎలా వెళ్ళడం?
అయ్యయ్యో, తడిచిపోయారా? నేను తుడుస్తాను కదా, నేను తుడుస్తానండి, ఆగండి.
ఓ గాడ్, ఆపు! నువ్వు ఏ ఏరియాలో తిరుగుతావు చెప్పోయా బాబు, అసలు ఏరియాకైనా రాను.
ఏమండి ఏరియా అడిగారు, తెలుసుకోకుండా వెళ్ళిపోతారే?
బాబోయ్, చంపేస్తున్నా.